తెలుగుదేశం పార్టీ పరిపాలనలో చెరువు నిండు కుండలా ఉండేది. వైసీపీ పాలన వచ్చాక ఎండిపోయి పంటలకు నీరు లేక రైతులు ఇబ్బందులు పడుతున్నారని రాష్ట్ర మాజీ కల్లుగీత డైరెక్టర్, టీడీపీ నాయకుడు కొమరా వెంకటనరసయ్య, మహిళా నాయకురాలు ఓబినేని సుబ్బమ్మ అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఒంటిమిట్ట మండలం రాచపల్లిలో మీడియా సమావేశం నిర్వహించి ప్రభుత్వంపై పలు విమర్శలు చేశారు.
ఎక్కడ చూసినా కరువు కాటకాలతో పంటలన్నీ ఎండిపోయినాయి. వందలాది అరటి తోటలు ఎండిపోయినాయి. అందరికీ కళ్ళకు కనిపించినట్టు కరువుతో విలయతాండవం చేస్తూ ఉంది. ఇకపోతే మిథున్ రెడ్డి గారు 2 సార్లు ఎంపీ అయి ఈ 10 సంవత్సరాల్లో ఏమి ఈ నియోజకవర్గానికి, రాజంపేట నియోజకవర్గానికి, 7 నియోజకవర్గాలకు ఏమీ ఒరగబెట్టింది లేదు. ఆయన్ను ఖచ్చితంగా ప్రజలందరూ ఓడించాలా. అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చిన అమర్నాథ్ రెడ్డి కూడా ఆయన కొత్తగా వచ్చాడు ఇప్పుడు, అంతకుముందు గతంలో ఉన్నాడు, అప్పుడు ఇప్పటికి ఏమి తేడా లేదు. ఖచ్చితంగా సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు కనీసం లేదంటే 30,000 విజయంతో ఖచ్చితంగా మెజార్టీతో ఈరోజు గెలవడం ఖాయం. అదేవిధంగా 1.5 లక్ష ఓట్లతో, 1.5 లక్ష ఓట్లతో కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా బీజేపీ అభ్యర్థిగా గెలిచి సెంట్రల్లో మినిస్టర్ కావడం ఖాయమని చెప్పి ఈ సందర్భంగా రాజంపేట నియోజకవర్గం పక్షాన్ని నేను తెలియజేస్తున్నాను. పోతే వీరబల్లి, సుండుపల్లి మండలాల్లో 3,000 రూపాయలు ఓటుకు పంచుతున్నారు వాళ్ళు. 10,000 పంచినా ప్రజలు ఓటు తీసుకుంటారు కానీ వాళ్ళు ఓట్లేయరు. ఓటుతో వాళ్ళకు వాళ్ళ నోటుకు బుద్ధి చెప్తారు. ఖచ్చితంగా బాలసుబ్రహ్మణ్యం విజయాన్ని, కిరణ్ కుమార్ రెడ్డి గారి విజయాన్ని ఎవరు ఆపలేరని చెప్పి నేను ఈ సందర్భంగా రాజంపేట నియోజకవర్గం పక్షాన్ని తెలియజేస్తున్నాను.